శ్రీకృష్ణుడు అనగానే మనకు గుర్తొచ్చేవి నీలిరంగు మేనిఛాయ, నెమలిపించం చేతులు వేణువు. త్రేతాయుగ వనవాసంలో ఉన్న సీతారాములు చిత్రకూట పర్వతంపై విహరిస్తూ ఉండగా సీతాదేవికి విపరీతమైన దాహం వేసింది. చుట్టుపక్కల ఎంత వెతికినా ఎక్కడా వారికి నీటి జాడ కానే కనిపించలేదు. దాంతో శ్రీరాముడు ప్రకృతిని ప్రార్థించి నీటి జాడని చెప్పమని కోరాడు. వెంటనే వనదేవత నెమలి రూపంలోకి మారి శ్రీరాముడి దగ్గరికి వెళ్ళి అక్కడ దగ్గరలోనే ఒక సరస్సు ఉందని చెప్పి తన వెంట వస్తే నీటి జాడను చూపిస్తానన్నది. నెమలి వేగంగా తొందరగా వెళుతూ సీతారాములు ఆ దారిని అనుసరించడానికి వీలుగా తన ఒంటిపై నెమలి పింఛాన్ని దారంతా విడిచిపెట్టేసింది. సాధారణంగా వేసవికాల చివరిలో మాత్రమే నెమలి తన ఈకల్ని విడిచిపెడుతుంది. సీతారాములు దారిని అనుసరిస్తూ సరస్సు దగ్గరికి చేరుకున్నారు. కానీ నెమలి బలవంతంగా తన ఈకల్ని విడవడంతో నెమలి మరణించింది. తన మరుసటి జన్మలో నెమలి త్యాగానికి గుర్తింపు లభిస్తుందని శ్రీరాముడు నెమలికి వరాన్ని ఇచ్చాడు. అలా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతారంలో నెమలి పింఛం శ్రీకృష్ణుడు అలంకారంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామకృష్ణ అని కామెంట్ చేయండి.